Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి వీడియోని అయితే పూర్తిగా చూడండి. అప్పుడే నాకైతే వీడియో అయితే సాటిస్ఫైగా ఉంటుందన్నమాట. ఇంకా పొద్దున్నైతే లేచేసి కూరగాయలు అయితే ఏమున్నాయో చూశాను. ప్రతి శనివారం పప్పు పప్పు అయిపోతుందని చెప్పేసి ఇంకా వంకాయ బంగాళదుంప కర్రీ అయితే వండుదామని చెప్పేసి తీసాను అనమాట. ఇంకా వంకాయలు అయితే సగానికి సగం పుచ్చులే ఉన్నాయండి, అస్సలు బాగాలేదు. ఇంకా ఉల్లగడ్డలు అయితే నేను తీసుకుంటున్నా. వంకాయ బంగాళదుంప కర్రీ కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుంటది. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇక్కడ వాళ్ళకి తెలియదంట. పక్కన బంగాళదుంప చూడండి ఎట్లా ఎగిరి అదే ప్లేస్ లో పడింది. ఇంకా వంకాయలన్నీ చేసుకొని కట్ చేసుకొని ఇంకా ఉల్లగడ్డ కూడా కట్ చేసేసుకొని ఫ్రై కూరలాగా అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళకి చెప్తుంటే వంకాయ బంగాళదుంప అసలు వండుకుంటారా, పులుసా తీగూర అని అడుగుతున్నారు. పులుసు కాదు తీగూర కాదు, గ్రేవీ కర్రీ అమ్మా అని చెప్పాను అనమాట. మీకు తెలుసా ఈ కర్రీ?
మళ్ళీ 3 కాకరకాయలు దొరికినాయి. ఇంకా ఏడున్నాయో కనిపించట్లేదు.
దిశ్వాకి ఇండిపెండెన్స్ దగ్గర నుంచి అసలు స్కూలే సరిగా ఉండట్లేదు. ఇండిపెండెన్స్ డే, వరలక్ష్మి వ్రతము, ఇంక ఇక్కడైతే పేటలోని తిరణాలు అయితే ఉన్నాయని చెప్పేసి సాటర్డే కూడా ఇచ్చేసారనమాట సెలవు. తిరణాలు అయితే మీకు వీలైనంత త్వరగా అయితే చూపిస్తాను. నేను కూడా ఎప్పుడు చూడలేదనమాట. ఇంకా ఫస్ట్ టైం అయితే అవి జరుపుతున్నారు. ఎందుకంటే నాకు జరుపుతున్నారని తెలిసింది. దిశ్వ స్కూల్లో జాయిన్ అవ్వటం వల్ల ఇలా తిరణాలు చేస్తారని తెలిసిందనమాట. ఎందుకంటే సెలవు ఇచ్చారని చెప్పేసి మెసేజ్ పెట్టారు కదా, అందుకని. ఇంకా వరదరాజుల స్వామి తిరణాలు జరుగుతున్నాయంట పేటలోని పాపానాయుడుపేట. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా దిశ్వ వాళ్ళ నాన్నకైతే ఇంకా స్కూల్ కాలేజ్ అయితే ఉందన్నమాట. ఇంకా ఆయనకైతే కర్రీ అయితే చేస్తున్నాను, వంకాయ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నా. టిఫిన్లోకి వచ్చి ఉప్మా అయితే చేస్తున్నాను.
ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. ఈ రవ్వ అయితే నేను ఆల్రెడీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని పెట్టుకుంటే అసలు పురుగు పట్టవు అనమాట. ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఇంకా ఫ్రై చేసుకొని పెట్టేసుకుంటే. ఉప్మా అయితే చేసుకుంటున్నా.
కూర కూడా అయిపోయింది. వంకాయ బంగాళదుంప. ఉప్మా ఉప్మా. నాకు సేమియాలు అండ్ రవ్వ కలిపి చేసిన ఉప్మా అంటే చాలా ఇష్టము. మావయ్య సేమియాలు తినడు, అందుకే ఇట్లా నార్మల్ రవ్వ ఉప్మా అయితే చేశాను. ఇంక ఇవి ఒకటి తగ్గిపోయినాయి మా ఇంట్లోకి, ఇవి కూడా వచ్చేసాయి. ఇంకా చూడండి ఎట్లా తీసుకెళ్తున్నాయి.
నార్మల్గానే దిష్వ అన్నంలోకి ఏం నంచుకోవడానికి ఉంది, ఏం నంచుకోవడానికి ఉంది అని అంటానే ఉంటాడు. అదా వాడికి ఎన్ని నంచుకోవడానికి పెట్టినా కూడా ఆమ్లెట్ అయితే కావాలన్నమాట. అదేంటో తెలియదు కానీ ఆమ్లెట్ అంటే పడి చచ్చిపోతాడు అట్లా అనమాట. ఇంకా గుడ్డు బాగా తింటాడు, చికెను మటను చేప కంటే గుడ్డు అంటే చాలా ఇష్టం అనమాట. నేను కూడా మంచిదే కదా అని చెప్పేసి రోజుకు ఆమ్లెట్ అయినా లేదా గుడ్డు అయినా ఉడకబెట్టేసి అయితే కంపల్సరీగా ఇస్తానన్నమాట. ఇంక వాడికి మధ్యాహ్నం నుంచి అయితే ఇంక వంకాయ కూర తిన్నని చెప్పేసి ఆమ్లెట్ వేసి పెరుగన్నం వేసి పెట్టాను అనమాట.
నేను కనబడుతున్నానా?
కమ్మట్లే.
మరి నన్ను కూడా తీయాలి.
తీసిన కమ్మురా ఆపే ఉంటావా?
ఉండు, రెండింటికైనా వేయను.
దానికి అది ఎందుకు గ్రీన్ కలర్ది? గ్రీన్ కలర్ది ఎందుకు?
అలా టేబుల్ పైకి.
ఇప్పుడు వరకు కరెంట్ లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది కరెంటు. నిద్రపోదాం అన్నప్పటికీ కరెంట్ ఏమో లేదు. ఇప్పుడు నిద్ర లేదులే పని చేసుకోవాలనేటప్పటికి కరెంట్ వచ్చింది. ఇంకా పని చేసుకోవాలి కదా.
ఎందుకే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎలా మర్చిపెట్టిందో.
ఇంకా తిరణాలు కదా, మా హస్బెండ్ వస్తూ వస్తూ దిశ్వా కోసం అని చెప్పేసి బ్యాటు బాల్ తేడానికి ఆ తిరణాలకైతే వెళ్ళారనమాట.
మర్చిపెట్టాను రా, సర్దాను.
ఇంకా వస్తాం రా అని చెప్పేసి మొత్తం అన్ని రెడీ చేసుకుని ఫుల్గా అన్ని పెట్టారనమాట. నేను ఎప్పుడైతే ఇన్ని చూడలేదు, తప్పకుండా చూడాల్సిన తిరణాలు అనమాట ఇవి.
పోయి మంట వేసేసా. ఇంక ఇప్పుడైతే బట్టలు మడతేయాలి ఫ్రెండ్స్. మీకు ఒకటి చూపియాలి. ఇవేంటంటే పనస గింజలు. పొద్దున్న ఒక పనసకాయ అయితే కోసాము, దాంట్లోని పనస గింజలు అనమాట. అస్సలు పనసకాయ ఏంటో తెలియట్లేదు, కుళ్ళిపోతున్నాయి. అండ్ లోపల గింజలు కూడా నేను చాలా రకాల పనసకాయలు అయితే నా చుట్టుపక్కల చిన్న మామయ్యలు అందరూ కోడిని చూసాను, కానీ వాళ్ళలోని ఇట్లా పనస గింజలకైతే మొలకలు రాలేదు. మా పనసకాయలకి అంటే ప్రతి పనసకాయకి కోసినప్పుడల్లా ఇట్లా విత్తనాలకైతే ఇట్లా మొలకలు అయితే వచ్చేసినాయి. దేనికి వచ్చినాయో తెలీదు. అందులోనే ఇంకా పండు కూడా పండలేదు అయితే కాయలు, ఎందుకో తెలీదు. అవి షేప్ కూడా చూడండి ఎట్లున్నాయో, ఇవేంటో మరి ఇలా అయిపోతున్నాయి. పొద్దున పనసకాయ కూడా అస్సలు బాగాలేదనమాట, అందుకే వీడియో అయితే తీయలేదు.
ఆన్ చేసా,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఇడ్లీ కోసం బియ్యం అయితే కడుగుతున్నా, పొద్దున్న అయితే వేసాను. మేము ఇడ్లీకి అయితే రవ్వ ఇడ్లీ అయితే తినమనమాట. నార్మల్గా ఉప్పుడు బియ్యము, ఉద్దిపప్పు ఇంకా రేషన్ బియ్యం కలిపేసి అట్లా ఆ పిండి అయితే ఇడ్లీ తింటాం అనమాట. మా అమ్మ అయితే వీటిని మైదా పిండి ఇడ్లీ, మైదా పిండి ఇడ్లీ అని అంటది. ఇటు సైడ్ ఓన్లీ అసలు రవ్వ ఇడ్లీ అంటే అసలు ఎవరూ తినరు, ఓన్లీ ఇప్పుడు బియ్యం ఇడ్లీ అయితేనే తింటారు. ఫస్ట్లో అయితే ఇవి అసలు తినడానికి అస్సలు సహీ లేదు, ఇప్పుడు మాత్రం కొంచెం పర్వాలేదు అనమాట, అలవాటు అయిపోయింది. చట్నీతో అయితే సూపర్గా ఉంటాయి ఇడ్లీలు.
ఆన్ చేసిందా, ఆఫ్ చేసేసిందా.
సో ఫ్రెండ్స్ ఇది ఇవాళ వీడియో. ఇంకా ఫైనల్లీ అన్నం అయితే వంచేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా పొద్దున్న చేసిన వంకాయ బంగాళదుంప కర్రీ అయితే ఉందన్నమాట. రసం కూడా పెట్టేశాను మధ్యాహ్నమే. ఇంకా అన్నం అయితే వంచేసుకుంటున్నాను. ఇంకా తొందరగా అయితే వంట చేసేసాను అనమాట, దిశ్వాకి ఆకలేస్తుందని చెప్పేసి. సో ఫ్రెండ్స్ ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గురించి ఏమైనా